సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము, ఆగస్ట్ ఇరవై ఆరు రెండు వేల పదహైదు. ప్రశ్న: జ్ఞాని యొక్క దృష్టి ఎట్టిది స్వామి? సమాధానము: జ్ఞాని భగవంతుడితో ఏకముగా ఊహించుకోవటం వలన అందరూ తనలోని భాగములే అని పోల్చుకుంటాడు. ఉదాహరణకు, బాగా ఆకలితో ఉన్న వ్యక్తిని చూశావనుకో, జాలితో అతనికి నీవు కొంత ఆహారాన్ని అందించవచ్చును. కానీ జ్ఞాని కూడా అదేవిధంగా ఆకలిగొన్న వానికి అన్నం పెట్టినప్పటికీ ఆ పని అతడు జాలితో చేయడు. అతను ఎలా అనుకుంటాడంటే, నాకు చాలా ఆకలిగా ఉన్నది కనుక నేను కొంత ఆహారము తీసుకోవాలి అని భావిస్తాడు. ఈ విధంగా జ్ఞాని అందరిలో భగవంతుని, భగవంతునిలో ఉన్న తనని చూచుకుంటాడు. ఇదంతా కాస్త వింతగా అనిపిస్తోంది కదూ? కానీ చక్కని మానసిక క్రమశిక్షణ వలన మాత్రమే అది సాధ్యమవుతుంది. సాయిరామ్.